శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, ఈ రోజు మనం శుక్ర స్తంభన అండ్ శుక్రుడు రాహు యుతి కంజంక్షన్ వలన మేషరాశి వారికి రాబోయే నాలుగు నెలలు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఫిబ్రవరి, March, ఏప్రిల్, మే ఈ నెలలు శుక్రుడు మీనరాశిలో నాలుగు నెలలు స్తంభించబోతున్నారు. వచ్చే నాలుగు నెలలు కూడా మీరే కాదు, ప్రపంచంలో కూడా చాలా మార్పులు చూడబోతున్నారు. అవి రెండు మంచి చెడుల సమ్మేళనం. మేషరాశి వారు మీరు ఎక్కువ టైం అండ్ ఎనర్జీ అండ్ మీకున్న రీసోర్సెస్ ని ధనం, వాక్కు, కుటుంబం, భార్య లేదా భర్త, బిజినెస్ లేదా దూర ప్రాంతాలు, నిద్ర, ఖర్చులు, హాస్పిటల్స్, ఆధ్యాత్మిక చింతన, ఆశ్రమాలు, వీటి గురించి ఎక్కువ డీల్ చేయబోతున్నారు. అంటే ఇక్కడ మీ వయసుకి తగ్గట్టుగా వీటిలో మీరు ఎక్కువ టైం దేనికి సంబంధించింది మీకుంటే దానికి సంబంధించి ఎక్కువ టైం స్పెండ్ చేయబోతున్నారు. మీ ఎనర్జీ మొత్తం ఎక్కువ దీని చుట్టూ తిరగబోతుంది. For example, for variety of reasons మీ భార్య లేదా భర్త మీకు అందుబాటులో ఉండే అవకాశం ఉండకపోవచ్చు. మీరు కనుక మ్యారీడ్ పీపుల్ అయితే సడన్ గా మీ స్పౌజ్ మిమ్మల్ని వదిలేసి వేరే చోటకు వెళ్లాల్సి వస్తుంది. ఇన్ కేస్ ఎక్కడికి వెళ్ళకపోతే ఇంట్లోనే ఉన్నా సరే ఎమోషనల్ గా, మానసికంగా మీ ఇద్దరి మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఒక పాజిటివ్ న్యూస్ ఏంటంటే దూరం పెరిగినా సరే మీకు అది మంచికే అవుతుంది. అంటే ఒక పాజిటివ్ న్యూస్ are మంచి మీ లైఫ్ పార్ట్నర్ కి జరుగుతుంది. ఎగ్జాంపుల్, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కి ప్రమోషన్ వచ్చి దానితో పాటు ట్రాన్స్ఫర్ రావడం, లేదంటే ఫారెన్ వీసా సడన్ గా రావడం, మంచి హైక్ రావడం, దానివల్ల మీ మీ ఇద్దరి మధ్య గ్యాప్ పెరగడం, ఇలాంటి విషయాల్లో మంచి చెడు రెండూ ఉంటది అనమాట ప్రతి విషయంలో ఇప్పటి నుంచి మీకు జరగబోయేది. అలాగే ఒక ఇంపార్టెంట్ సజెషన్ మేషరాశి వారికి, మీ మనసు, కోరికలు అదుపు తప్పే అవకాశం చాలా ఉంది. ఈ టైంలో మీకు పరిచయం అయ్యే వారితో కేర్ఫుల్ గా ఉండండి. దూరపు కొండలు ఎప్పుడు బాగుంటాయి, అవి గుర్తుపెట్టుకోండి. బద్ధకం పెరిగే ఛాన్స్ ఉంది. అలాగే లైఫ్ పైన ఎక్స్పెరిమెంట్స్ చేద్దామని మనసు ఉరకలేస్తుంది. ఇక్కడే మీ లైఫ్ పార్ట్నర్ కి తెలియకుండా ఏమైనా రిస్క్ ఆర్ అడ్వెంచర్ చేద్దాం అనిపిస్తుంది. మీకు అలా అనిపించకపోయినా ఇన్ కేస్ మీ లైఫ్ పార్ట్నర్ కి అనిపించే అవకాశం ఉంది. So be aware of that. సరదాగా ఒకసారి డిస్కస్ చేసుకోండి మీరు మీ life partner. Coming four months మనం ఇలాంటి విషయాల్లో మన ఎనర్జీ డీలింగ్స్ ఉంటాయి. So we have to be careful, కొంచెం జాగ్రత్తగా ఉందామని ఓపెన్ అయ్యి కమ్యూనికేషన్ is very important, చక్కగా చెప్పుకోండి. అలాగే ఇలాంటి సిచ్యువేషన్ మీ బిజినెస్ లైఫ్ లో కూడా వస్తుంది. మీ బిజినెస్ పార్ట్నర్స్ తో మీరు జాగ్రత్తగా ఉండకపోతే డెఫినెట్ గా అక్కడ ఒక మోసం, కుట్ర లాంటివి జరిగే అవకాశం ఉంది.
అది మనిషిలో తప్పైనా జరగచ్చు, లేదంటే మీకు కాలమైనా దెబ్బ కొట్టొచ్చు. అలాగే సడన్ గా కొంతమందికి ఊహించని ప్రాఫిట్స్ కూడా రాకపోతున్నాయి బిజినెస్ చేసే వాళ్ళకి. బట్ పార్ట్నర్స్ తో మాత్రం బీ కేర్ఫుల్. అలాగే ఈ వచ్చిన డబ్బుతో ప్రాఫిట్స్ ఎక్కువయ్యి ఊహించని డబ్బుతో చెడు పనులు చేసి నైతికంగా దిగజారిపోయే అవకాశం ఉంది. శుక్రమాయ అనే టైటిల్ ఎందుకు పెట్టానంటేనండి ఇందుకే. అది మంచో చెడో పట్టుకుంటే బాగుపడతామో విడిచేస్తే బాగుపడతామో అర్థం కాని కన్ఫ్యూజన్ లో ఉంటారు. అసలు ఎనర్జీని హ్యాండిల్ చేయడం it's not an easy thing. ఈ నాలుగు నెలలు మీరు విందులు, విలాసాలు, లగ్జరీ అని బాగా డబ్బు పార్టీస్ కోసం ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఎవరెలా ఎక్కువ ఖర్చు పెడతారో చెప్పనా? మేషరాశి వాళ్ళు అందరూ ఏం ఖర్చు పెట్టరు. ఎవరి జాతకంలో అయితే శుక్ర రాహువులు కలిసి ఉంటుందో లేదా వన్ సెవెన్ యాక్సిస్ లో ఉంటారో వారు బాగా ఎక్కువ ఇంపాక్ట్ అవుతారు మేషరాశి వాళ్ళలో. అలాగే మీ జన్మ జాతకంలో మీకు ఏమైనా మంచి దశ అంతర్దశ జరిగితే మీకు గోచారంలో వచ్చే చెడు ఫలితాలు మిమ్మల్ని ఏమి ఎక్కువ బాధ పెట్టవు. So don't worry. అలాగే ఈ నాలుగు నెలల పరిచయం అయ్యేవారు మీకు చాలా లైఫ్ లెసన్స్ నేర్పించబోతున్నారు. మీ మనసు లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వారి కోసం ఉరకలేస్తుంది. సోషల్ మీడియాలో లాంగ్ డిస్టెన్స్ వారు చూపించే ప్రేమ మాయకు లొంగిపోయే అవకాశం ఉంది. అలాగే మీరు రాత్రిపూట త్వరగా పడుకుంటే బెటర్. నైట్ లైఫ్ కి కొంచెం దూరం ఉండండి. ఎవరైతే నిద్ర పట్టక బాధపడతారో వారు రాత్రి సూక్తం అని యూట్యూబ్ లో ఉంటుంది, ఆ సూక్తం వింటా ఉండండి. అది మీకు చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, మీ మైండ్ ని కామ్ చేస్తుంది, మీరు రిలాక్స్ అవుతారు. అలాగే ఎవరి జాతకంలో అయితే పన్నెండో గదిలో గ్రహాలు ఉంటాయో అది మీకు మీనం అయితే మీ చార్ట్లో మీరు మీనంలో మీ గ్రహాలు ఉన్నాయో లేవో చూసుకోండి. ఇప్పుడు ఈ గ్రహయుతి మీకు ఆస్ట్రల్ జర్నీ అంటే రాత్రిపూట నిద్రలో మీ సూక్ష్మ శరీరం ప్రయాణిస్తుంది అనమాట. అండ్ ఏవేవో కలలు రావడం, మీ గత జన్మ ప్రదేశాలు, జ్ఞాపకాలు, అప్పుడు మిగిలిన కర్మలు, రుణాలు ఇప్పుడు మీరు తీర్చుకోవాల్సిన అవసరం వస్తుంది. అలాంటి ఒక అట్మాస్ఫియర్, అలాంటి మనుషులు, అలాంటి ఎనర్జీ కాలం మీ ముందుకు విసిరైపోతుంది. It depends on your chart, అది ఎటువంటిది అనేది. అలాగే ఖర్చులు కూడా తక్కువేం కాదు, తక్కువేం ఉండవు. ఎక్కువ మీ లైఫ్ పార్ట్నర్ కి ఆడవాళ్ళ వలన, ఫుడ్ వలన ఖర్చులు ఉంటాయి. కొంతమంది అయితే లేజీగా తయారవుతారు, ఏం చెయ్యాలనిపించదు. అలాగే కొంతమందికి అనూహ్యంగా ఉన్న లేజినెస్ పోయి లైఫ్ చేంజ్ అయ్యే మూమెంట్స్, మంచి విషయాలు జరగబోతున్నాయి. Depends on your chart. And మీలో ఎవరైనా ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ పాత్లో ఎవరైనా ఉంటే మీకు ఎదురయ్యే అనుభవాలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. అలాగే ఎవరైతే జ్యోతిష్యం, అకల్ట్ నాలెడ్జ్, గుప్త విద్యలు నేర్చుకుంటున్నారో మీకు చాలా పాజిటివ్ టైం. చాలా రహస్యాలు ఆ శుక్ర భగవాన్ అనుగ్రహంతో నేర్చుకుంటారు. మీ గత జన్మలో సడన్ గా ఆగిపోయిన సాధన ఖచ్చితంగా ఈ నాలుగు నెలల్లో ఒక ప్రోగ్రెస్ మీరు చూస్తారు. ఎవరికైతే ఆ స్పిరిచువల్ పట్టు ఉండదో వాళ్ళకి మళ్ళీ బ్రేక్స్ వస్తాయి. So again it all depends on your chart.
అలాగే ఎవరైతే ఆల్రెడీ స్మోకింగ్, డ్రింకింగ్, అమ్మాయిలు పిచ్చిందో వారు ఇంకా కొన్ని మత్తు పదార్థాలకు అలవాటు పడి తినేసి తాగేసి ఎక్కువ పడుకుంటారు. దాని వలన ఊహించని ఎదురు దెబ్బలు జీవితంలో ఎదురవుతాయి. మీలో ఎవరైనా teenagers below twenty to twenty three years ఉంటే మేషరాశి వారికి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఎంతో మంది టీనేజర్స్ చదువుకి, నైతిక విలువలకు పెద్ద పెద్ద ఆటంకాలు ఎదురవబోతున్న ఈ నాలుగు నెలల్లో. ఆడపిల్లలు బీ కేర్ఫుల్ అమ్మా. అదే అబ్బాయిలు కూడా టీనేజ్ లో తెలియక చేసిన వేషాలకు, తప్పులకు ముప్పై ఏళ్ళు మీకు వచ్చాక, అప్పుడు మీకు బుద్ధి వచ్చాక, జీవితం అంటే భయం వేశాక, చేసిన తప్పులు సరిదిద్దుకోలేక ఏడుస్తూ శిక్ష అనుభవిస్తున్న ఎంతో మంది చార్ట్స్ నేను చూసా. వారు నాతో చెప్పినప్పుడు నేనేం చేయలేకపోయాను. వాళ్ళ బాధను మనం ఏం తీర్చలేము. నేను నిమిత్త మాత్రురాలనే. మీ జీవితం ఎనర్జీ ఏంటి, ఎటు వెళ్తుంది అని చెప్పగలిగే విద్య మాత్రమే ఈశ్వరుడు నాకు ఇచ్చారు తప్ప మార్చే శక్తి లేదు. అది మీకు, మీ కర్మకు, భగవంతుడికి మధ్య జరగాల్సిన ఒక ప్రాసెస్. ఈ నాలుగు నెలల్లో తప్పులు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. అందుకే ఇంత స్పెసిఫిక్ గా చెప్పాల్సి వస్తుంది. ఇంతకంటే ఓపెన్ గా అయితే నేను చెప్పలేను. Please try to understand. అందుకే ఇంత స్పెసిఫిక్ గా ఈ వీడియో చేసి చెప్తున్నా, మీరు బాగుండాలి, జాగ్రత్తగా ఉండాలని. అండ్ ఆ శుక్ర భగవానుడి అనుగ్రహంతో మీ కర్మను స్మూత్ గా అనుభవించేసి మంచి పుణ్యకర్మలు చేసుకుంటారో వారు మాత్రం కరెక్ట్ వేలోనే ఉన్నట్టు. అండ్ ఇక్కడ మీకు ఒకే ఒక రెమెడీ ఏంటంటే అమ్మవారి ఆరాధన అండ్ శ్రీ సూక్త పఠనం లేదా వినడం, లేదా ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించడం. ఈ నాలుగు నెలలు మీరు మంచి మాటలు వినండి, మంచి వారితో ఫ్రెండ్షిప్ చేయండి, మీ లైఫ్ పార్ట్నర్ తో తోడు నీడగా ఉండండి. అలాగే మీకు కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తులు, especially social media, long distance వ్యక్తులతో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. అదంతా మాయ, అదంతా నిజం కాదు. వాళ్ళు ఇచ్చే ఆఫర్స్ కానీ, బిజినెస్ ఆఫర్స్ అయినా సరే, ఏ ఆఫర్స్ అయినా, లైఫ్ పార్ట్నర్ విషయాలతో కానీ, ఈ టైంలో మీరు చూసే మ్యాచ్ మేకింగ్ కానీ, కొన్ని ఏంటంటే గత జన్మలో మిగిలిపోయిన రుణం ఉన్న వాళ్ళు పరిచయం అవుతారు. అవి నాలుగు నెలలు అవ్వగానే కట్ అయిపోవచ్చు. కొంతమంది లైఫ్ లాంగ్ ఉండొచ్చు. అది చెప్పాను కదండి, శుక్రమాయ, అది మీ చార్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను ఇక్కడ మీకు కేవలం జాగ్రత్తలు చెప్పడానికే, ఎందుకంటే మీరు బాగుండాలని. అండ్ ఇలాంటి అక్యురేట్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ మీకు కావాలంటే don't forget to like and subscribe our channel. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.